Audio Jungle.
Hi friends, video వచ్చేసి ఇది అప్పి BS3 auto అనమాట. దీనికి వచ్చేసి ఏంటంటే ఒక 15 రోజుల కింద క్లచ్ బెల్ అనేది క్రాక్ వచ్చింది. మనోడు ఏం చేసిందంటే ఏం కావాలని చెప్పేసి అలానే ఎక్కించిండు. ఇప్పుడు ఈ బండి వచ్చేసి గేర్ బాక్స్ పగిలింది, రెండు ముక్కలు అయింది అనమాట. గేర్ బాక్స్ అనేది ఎలా పగిలింది అనేది చూడండి. చూసారు ఎలా పగిలిందో, రెండు ముక్కలు అయింది. అటు ఆ షంప్ అటు వచ్చింది, ఈ షంప్ ఇటు వచ్చింది. లోపల కూడా చూడండి ఎలా ఉంది అనేది చూసారా. చూసారుగా ఇప్పుడు ఈ గేర్ బాక్స్ పగిలింది. చిన్న బెల్లు వల్ల ఈ పని అయిందనమాట. ఇప్పుడు గేర్ బాక్స్ ఒకసారి మనం క్లచ్ ఓపెన్ చేసి చూద్దాం, బెల్ అనేది ఎలా ఉంది ఏంది అనేది. అంటే లోపల ఇంకా ఒకటైనా ఇంకేమైనా వేరే ఏమైనా తేడా వచ్చిందనేది చూద్దాం. ఫస్ట్ క్లచ్ బీగుదాం. బెల్లు లాక్ అయితే పగిలిపోయి ఉండొచ్చు 90%. బెల్ వచ్చేసింది, క్లచ్ కవర్ వచ్చేసింది. బెల్లు చూడండి ఎట్లా పగిలింది అనేది, శుభ్రంగా ఊడిపోయింది అనమాట. చూడండి ఎలా పగిలింది అనేది చూడండి. దీని ఒక్క యువత సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ది ఇదే పగిలి, ఇది ఊడి ఇందులో పడి పగిలిపోయింది అనమాట. గేర్ బాక్స్ రెండు సందులో పడి ఈ స్ప్రింగ్లో. ఇప్పుడు క్లచ్ ఒకసారి ఓపెన్ చేద్దాం. చూడండి ఎలా ఉందనేది. గేరింగ్ మాత్రం వండర్ఫుల్ పగిలిపోయింది చాంబర్ ఇక్కడ. ఓకే, ఇప్పుడు గేర్ బాక్స్ మొత్తం కూడా ఓపెన్ చేద్దాం చాంబర్తో సహా. ఓకే ఫ్రెండ్స్, గేర్ బాక్స్ బండి నుండి మొత్తం కూడా ఓపెన్ చేసిన. ఇది ఒక చాంబరు, తర్వాత వచ్చేసి ఇది ఒక చాంబర్ అనమాట. ముక్కైన సెట్టు మొత్తం కూడా ఇలా పగిలిపోయింది గేర్ బాక్స్ సెట్లు రెండు కూడా. ఇప్పుడు దీన్ని చేయాలంటే మొత్తం కలిసి ఒక 10,000 దాకా అయితే అని చెప్పేసి మనోడికి చెప్పిన. మనోడు అన్ని డబ్బులు అంటున్నాను మనోడి దగ్గర. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా తీసుకుపోయి ఇలానే కట్ట తీసుకుపోయి తీసుకోవాలి షాప్లో వేసి మళ్ళీ ఒక గేర్ బాక్స్ పట్టుకొని వద్దాం. చూడండి. ఓకే, ఖమ్మం వచ్చేసిన BS3 gear box మనకి దొరికిందనమాట. ఇది చేసింది అనట, కండిషన్లో ఉంది. లోపల చూస్తే సైడు సైడు ఏమన్నా చాంబర్లో కనుక ఏమైనా తేడా ఉందని చూస్తాం మనం. మన ఎంక్వైరీ మనం చేయాలమ్మా ఎప్పుడైనా కానీ. సైడ్ కూడా పర్లేదు, బాగానే ఉంది గేర్ బాక్స్. ఇది కండిషన్లో ఉన్నట్టు అర్థం అనమాట. తర్వాత వచ్చేసి ఈ క్లచ్ సెట్ ఒకటి తీసుకున్నాం. మనోడిది గొల్ల అయిపోయింది కాబట్టి క్లచ్ సెట్ అనేది ఇది తీసుకున్నాం. ఇది కూడా నంబర్ 1 ఉంది. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకుపోయి బండికి ఎక్కించేసి స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, గేర్ బాక్స్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఖమ్మంలో తీసుకొచ్చి ఒకసారి చూడండి ఎంత ఎట్లా ఉందనేది. ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. గేర్ బాక్స్ కొత్త గేర్ బాక్స్ ఉన్నట్టుంది.
మనోడు అదృష్టం ఏంటంటే మనం పాత గేర్ బాక్స్ రెండు ముక్కలైనా కానీ అందులో ఏం పనికిరావు. మొత్తం చేయాలంటే 10,000 అయితే అని చెప్పిన 10,000 చిల్లర అయితే, ఎందుకంటే కెమెరా మొత్తం అయిపోయింది, లోపల క్లచ్ బెల్లితో సహా గడ్డతో సహా మొత్తం ఖరాబ్ అయింది కాబట్టి. పాతది ఏంటంటే మన ఖమ్మంలో అక్బర్ అన్న ఫిట్ చేసిన గేర్ బాక్స్ ఉందంట, ఖమ్మంలో వాళ్ళ దగ్గర ఉందని చెప్తే ఇన్ఫర్మేషన్ తెలిసి మనకి ఖమ్మం పోయినాం, ఆ షాప్ దగ్గర పోయి ఈ గేర్ బాక్స్ తీసుకొచ్చినాం. ఇప్పుడు మనం దీనికి ఏం బేకకుండా డైరెక్ట్గా ఎక్కిస్తాం అనమాట, ఎందుకంటే చేసింది కాబట్టి. ఇప్పుడు మనం తీసుకొచ్చింది కూడా క్లచ్ బిల్లు, తర్వాత మన గేర్ బాక్స్ గడ్డ మాత్రమే అనమాట. తర్వాత వచ్చి చిన్న చిన్న ప్యాకింగ్లు, లీటర్ ఆయిల్ ఇవన్నీ ఇక్కడే అనమాట. చిన్న చిన్నవి ఇవి కూడా ఓన్లీ లీటర్ ఆయిల్ ఒకటే కాస్ట్ ఎక్కువ అనమాట. మొత్తానికి అయితే ఫిట్టింగ్ అయిపోయింది గేర్ బాక్స్ ఫిట్టింగ్. చూసారుగా, ఎప్పుడైనా కానీ చిన్నది ఆఫ్టర్ ఆల్ 200 రూపాయల బిల్లే ఎంత పని చేసింది. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా బిల్ అనేది క్రాక్ వస్తే అలానే ఎక్కించొద్దు, కొత్తది వేయించుకోవడానికి ప్రయత్నించండి. అది అయ్యేది 200 కానీ ఇవాళ గేర్ బాక్స్ పోతే దీనికి 6,000 రూపాయల చిల్లర వచ్చిందన్నమాట ఖర్చు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చింది లేక అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.